కొత్తగూడెం రెడీ. కొత్తగూడెం మున్సిపల్ పరిధిలో మనం చూసుకున్నట్టయితే గత శాసనసభ ఎన్నికల కంటే ముందు అప్పుడున్న ఎమ్మెల్యే గారు ఆధారబాధారగా ఆయన ఎన్నికల లబ్ధి కోసం ఏదైతే ఈ పట్టాలు ఇవ్వడం జరిగిందో 25వ తారీఖు సెప్టెంబర్ 2023లో పట్టాలు ఇచ్చిళ్ళు. ఇప్పటి వరకు వీళ్ళకి పట్టాలు అయితే ఇచ్చిళ్ళు, కానీ మీ స్థలం ఇక్కడ ఉంది, మీరు కట్టుకోండి, మీ స్థలం ఇక్కడ ఉందని నెంబరింగ్ వేయడానికి 5 నెలలు గడిచిపోయినా వాళ్ళకి సమయం దొరకట్లేదా? రేపని మాపని కాలం వెళ్ళ విడుచుకుంటున్నారు. మేము 15 రోజులలో ఇస్తామని చెప్పి అక్కడ మేము గతంలో ఇక్కడ మేము సందర్శన పెట్టినప్పుడు అప్పుడున్న చైర్పర్సన్, ఇప్పుడున్న చైర్పర్సన్ వీళ్ళందరూ వచ్చి కూడా ప్రత్యేక ప్రకటన ప్రకటించి అధికారుల సమక్షంలో ప్రకటించి ఇప్పటి వరకు అసలు దీన్ని లెవెల్ చేయలేదు. తూతూ మంత్రంగా సున్నాలు వేసిళ్ళు. ఇప్పటిదాకా ఇవాళ 11వ రోజు 12వ రోజు కావస్తుంది. ఇంకా 3 రోజులలో అసలు ఎట్లా చేసి చెప్తారో కూడా ఖచ్చితంగా ఇక్కడ ఉన్న స్థానిక శాసనసభ్యులు సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఇది 807 మంది కుటుంబాలకు సంబంధించిన విషయంలో శాసనసభ్యులు స్పందించారు, కానీ నిన్నేదో వాళ్ళ సిపిఐ బృందం వచ్చి స్థాయి లేని వ్యక్తులు విమర్శలు చేస్తా ఉన్నారని చెప్పి ఏదైతే చెప్తున్నారో అది సరైనది కాదు. మీ పోరాటమైనా మా పోరాటమైనా పేద ప్రజల కోసము, ఇల్లు లేని వాళ్ళ కోసము ఇల్లు ఇస్తామని ఏదైతే చెప్పిల్లో వాళ్ళ కోసం పోరాటం చేస్తున్నాం, కానీ రాజకీయాలు చేసే దురుద్దేశం ఇక్కడ ఎవరికీ లేదు. మీరు తక్షణమే స్పందించండి. మీరు గెలిచి 3 నెలలు అవుతుంది, సుమారుగా 2.5 నెలలు దాటిపోయింది. అధికారులను పిలిపించండి, నెంబర్లు వేయించండి. ఒక పూట పని 10 మంది పెయింటర్లను పెడితే ఆ పని చేయకుండా ఎప్పటికీ కూడా కాలక్షేపం చేసే వ్యవహారం ఏదైతే ఉందో అది సరైనది కాదు. మిత్రుడు జలాలు చెప్పినట్టు ఖచ్చితంగా 15 రోజులు చూసి మీకున్న ఏదైతే అధికార బలం ఉందో దాన్ని అడ్డం పెట్టుకొని ప్రజలు రాకుండా అడ్డుకుందామనే పిరికి పంత చర్యలు చేయడం సరైనది కాదు. ఖచ్చితంగా బాధితులు చాలామంది మాకు ఫోన్లు చేసి మేము వస్తామని చెప్తున్నారు. 15 రోజుల తర్వాత జరిగే పరిణామాలకి ఇక్కడున్న పాలకపక్షము, రెవెన్యూ, స్థానిక శాసనసభ్యులు, అదేవిధంగా కౌన్సిలర్సే భరించాలి తప్పించి ఏ విధమైన ఘటనలు జరిగినా మాకు బాధ్యత లేదు. ఖచ్చితంగా మీరు ఏదైతే ప్రకటించలో 15 రోజులలో వెయ్యాలి. ఇంకెంతకాలం వాళ్ళ ఇళ్ళలో ఉంటారు? వాళ్ళ బాధలు చెప్తా అంటే మామూలు లేదు. ఒక అమ్మాయి దివ్యాంగురాలు ఉందని చెప్పి అని ఇల్లు ఇవ్వట్లే అని ఒకరు చెప్తున్నారు, భర్త చనిపోయిందని ఇల్లు ఇవ్వట్లే అని ఒకరు చెప్తున్నారు, ముస్లిమ్స్ అని ఇల్లు ఇవ్వట్లే అని ఒకరు చెప్తున్నారు. అంటే ఇంకా ఎంతకాలం ఇటువంటి బాధలు పడించాలి? ఒకసారి ఆలోచన చేయండి. మీరు ఇచ్చిందే కేవలం 75 గజాలు, దాంట్లో కూడా చాలా వరకు అర్హత లేని వాళ్ళకి ఇచ్చిల్లని ఆరోపణలు ఉన్నాయి, డబ్బులు తీసుకొని ఇచ్చిల్లని ఆరోపణలు ఉన్నాయి. అయినా కూడా ఇప్పటి వరకు వాళ్ళకి స్థలాలు కేటాయించకుండా కాలక్షేపం చేస్తే ఇంకో 4 రోజులు పోతే ఏ క్షణాన లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్ వస్తుందో కూడా తెలియని పరిస్థితి ఉంది. లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్ వస్తే మళ్ళీ ఈ ప్రక్రియ మొత్తం 3 నెలలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి తక్షణమే ఎమ్మెల్యే గారు స్పందించి బాధితులకు ఒక భరోసా ఇచ్చి ఏదైతే చైర్పర్సన్ ప్రకటించిన 15 రోజుల గడువు ఉందో అప్పటికల్లా నెంబర్లు వేసి లబ్ధిదారులకి, అదేవిధంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ చెప్తుందో ఇల్లు లేని వాళ్ళకి 11వ తారీఖు నుంచి గృహలక్ష్మి పథకం ప్రారంభిస్తున్నాం అంటున్నారు, 5 లక్షలు ఇస్తామంటున్నారు. ఆ 5 లక్షలు కూడా వీళ్ళకి వర్తింపజేసి ఆ పథకానికి కూడా వీళ్ళకి అవకాశం కల్పించాలని చెప్పి కూడా బహుజన్ సమాజ్ పార్టీగా డిమాండ్ చేస్తున్నారు.